తెనాలి పట్టణంలో హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక షరాబ్ బజార్లో వేంచేస్తున్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ హనుమత్ జయంతి మహోత్సవంతో పాటు పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. స్థానిక శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో పదిహేడవ వార్షిక లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం జంబీర ఫలార్చన జరిగింది. పంచామృత స్నపన విశేష అర్చన జరిగాయి. సాయంత్రం విశ్వక్సేన పూజ, లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. పదకొండు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు జరుగుతాయని తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం నేతృత్వంలో ప్రతిరోజు జరిగే నూట ఎనిమిది సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణంలో నూట ఎనిమిది సార్లు చాలీసా పారాయణం చేసిన భక్తులకు ఆలయ ప్రాంగణంలో స్వామివారి అన్న ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందని వివరించారు. శుక్రవారం జంబీర ఫలార్చన చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో వంశ పారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి, అనురాధ, ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి, వెంకటేశ్వరరావు, ముడుపల్లి చంద్రశేఖర్, గాజుల రాజేంద్ర ప్రసాద్, వెంకటేష్, మధు, హరీష్, పలువురు సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తెనాలి పట్టణంలో ఎంతో చారిత్రాత్మక ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలాసమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై రెండు నుండి ప్రారంభమైనటువంటి వార్షిక శ్రీ హనుమ జయంతి మహోత్సవాలు, పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున ఉదయం స్వామివారికి విశేష పూజ నిర్వహించి మంజుసూక్త హోమము, హనుమత్ గాయత్రి హోమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ నూట ఎనిమిది సార్లు పారాయణ చేసిన భక్తులందరికీ కూడా ఆలయ ప్రాంగణంలోనే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో ఆలయ ఈవో, వంశపారంపర్య అర్చకులు, వ్యవస్థాపక కుటుంబ యొక్క సభ్యుల యొక్క ప్రోత్సాహంతో అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం పూట విశేష పూజలు నిర్వహించడం జరుగుతుంది.